కావలి పట్టణంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి చేపట్టిన భారీ ర్యాలీకి జనం పోటెత్తారు. గళం గళం జనగళమై జన ఉప్పెనలా పసుపు జాతర సాగింది. చేతిలో చెయ్యేసి జన సైన్యం ముందుకు సాగింది. ముసునూరు టీడీపీ కార్యాలయం నుంచి పాతూరు వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో జనసేన కావలి ఇన్ఛార్జి అలహరి సుధాకర్ పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వేమిరెడ్డి అయ్యప్పరెడ్డి విగ్రహానికి, శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పాతూరు పోలేరమ్మ కృష్ణుడి గుడిలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా తరలివచ్చారు. అనంతరం కావ్య కృష్ణారెడ్డి ప్రసంగించారు.
ఎదురుగా ప్రతాప్ రెడ్డి గారు కనిపిస్తున్నాడు. జగనన్న కోసం ప్రతాపన్న సిద్ధం, ప్రతాపన్న జగనన్నకి దోచి పెట్టడంలో సిద్ధం, అవినీతి చేయడంలో సిద్ధం, గంజాయి అమ్ముకోవడంలో సిద్ధం, అక్రమ పొలాలు ఆక్రమించడంలో సిద్ధం, కావలి పట్టణాన్ని భయభ్రాంతులతో నడపడం సిద్ధం. ప్రతాపన్న, ఈ సిద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. కావలి పట్టణంలో మనిద్దరం ఎక్కడైనా కూర్చొని ప్రజల ముందు డిబేట్ పెట్టుకుందాం. నువ్వు చేసిన అవినీతిని నేను అడుగుతా. నా గురించి కొన్ని పెయిడ్ ఆర్టిస్టుల చేత నువ్వు చెప్పేస్తున్నావు. ఎక్కడికైనా ఏ గుడికైనా వద్దాం. నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరం కూర్చొని ఇంతమంది సాక్షిగా మన ఇద్దరం ప్రమాణం చేద్దామా? నువ్వు నీతిపరుడువా, నేను నీతిపరుడా? ఎందుక ఇదా మనం చేయాల్సినటువంటి పని. ఇప్పుడు ఏం చేసావు ప్రతాప్ రెడ్డి కావలి పట్టణానికి? మంచినీళ్ళు ఇచ్చావా? నిజంగా మంచినీళ్ళు ఇస్తున్నావా? నీ పట్టణాన్ని నువ్వు పాతూరుకు జొన్నాయిగుంటకు నీళ్లు లేవా? వెంగయ్య గారి పాలెంకి నీళ్లు లేవా? వెంగయ్య గారి పాలెం ఎస్టీ కాలనీ నీళ్ళు లేవా? నువ్వు ఎమ్మెల్యే అయితే నేను ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోతున్న ప్రతాప్ రెడ్డి సిగ్గుపడి ఏడవా? సిగ్గుతా ఏడవా నువ్వు? ఇంకొకరి గురించి కామెంట్ చేసే అర్హత నీకుందా అని అంటున్నా. ఈ పాతూరు గడ్డలో పుట్టిన ప్రతాప్ రెడ్డి ఈ గ్రామానికి ఏమి చేయకపోగా నువ్వు కలెక్షన్ల పేరుతో దేవుడు కూడా చందాలు దండుకుని చందాలు దండు దాంట్లో కూడా కమిషన్ తినే ప్రతాప్ రెడ్డి నువ్వెక్కడ నేనెక్కడ? ప్రతాప్ రెడ్డి దానం అంటే తెలియని నువ్వు పెట్టిన దాన్ని ఆశించకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతూ ఉన్నా.
కాబట్టి సోదరులారా, కావలిని మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతం విస్తరిస్తూ ఉంది. రాబోయే ఐదు సంవత్సరాల కాలం ఇంకా కూడా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. నాడు కావలి పట్టణం విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనతో నేను లోకల్ మేనిఫెస్టో తీసుకొస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని పథకాలు పెట్టినప్పుడు కూడా లోకల్గా నేను ఎమ్మెల్యే అయితే ఫలాని పని చేయబోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము చేరవేస్తాను. నాకు ధైర్యం ఉంది, చేసే చావు ఉంది, చేసే సత్తా ఉంది. ప్రభుత్వం చుట్టూ తిరిగి ఒకటికి నాలుగు సార్లైనా పోరాడి ఈ ప్రాంత అభివృద్ధికి నేను పాటుపడతాను. కాబట్టి ధైర్యంగా నేను లోకల్ మేనిఫెస్టో చేశా. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ లోకల్? నలుగురు నలుగురు, ఈ నలుగురు ఎవరు? M R O, municipal commissioner, sub registrar, R D O. స్థానికుల ఇల్లు ఉద్యోగ ధర్మం కోసం వాళ్ళు వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఈరోజు కావలి పట్టణం నాశనం చేయడానికి వాళ్ళకి అధికారం వివరించారు. ఓన్లీ ట్రాన్స్ఫర్ స్వార్థంతో, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయించిన భయంతో ఈరోజు కావలిలో ఉన్న ఆస్తులన్నీ దోచుకున్నారు. ఇది కరెక్టా? నిజంగా మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోతే యథేచ్ఛగా రిజిస్టర్ జరుగుతున్నాయా? ఎంఆర్ ఆఫీస్కి పోతే మ్యూటేషన్ జరుగుతుందా? ఆర్టీఓ ఆఫీస్కి పోతే కన్వర్షన్ జరుగుతుందా? మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే ప్లాన్లు అప్రూవల్ అవుతున్నాయా? ఎక్కడ చూసినా కమిషన్లు తప్ప. మీకు అందరు అధికారులు చెప్తుంది ఏమేం చేయమంటే ఎమ్మెల్యే చేయాలి. ఇది ఇటువంటి వ్యక్తి మనకి ఇంకా అవసరమా అనే విషయాన్ని కూడా మీ అందరం కూడా అడుగుతూ, నాకు ఈరోజు నీ పాతూరు ప్రజలు చూసిన ఆనందంలో మా వాళ్ళు నా పొట్ట నెట్టి నెట్టి పొట్ట నొప్పి పుట్టించేంతటి నెట్టున్నారు. అందువల్ల కొంచెం బాగా నెట్టేశారు. అందుకనే సోదరులారా, రేపు జరిగే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రు, జగన్తో వితౌట్ ఇంటర్వ్యూతో పోతాడు అనుకున్నాం, కానీ ఇంటర్వ్యూ లేదు కదా, బయటకే తరివేశాడు. అంటే అటువంటి మంచి వ్యక్తిని కూడా ఆ పార్టీలో ఉండలేదంటే అక్కడంతా దుర్మార్గులు, దుష్టులు, రౌడీలు, అవినీతి పరులు తప్ప ఆ పార్టీలో ఎవరు ఉండరు. ఈ పార్టీకి అందరూ మాగుంట శ్రీనివాసుడు ఎటువంటి కుటుంబం, వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఎటువంటి కుటుంబం, ఆనవాళ్ళు ఎటువంటి కుటుంబం, అక్కడ ఇమడలేక ఈ రోజు ఇక్కడికి వస్తున్నారంటేనే అర్థం చేసుకోండి. అది అటువంటి అవినీతి పరిపాలన అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడించాలనా, లేదంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రాంత అభివృద్ధి కోసం తన జీవితాన్ని త్యాగం చేసుకుంటూ జైలుకు పోయి కూడా సిద్ధాంతం మీద నిలబడే చంద్రబాబును గెలిపించుకోవాలనే ఆలోచన కూడా మీ అందరూ కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.